జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ఏం చెప్పాడు? నారా ముందు గుండెపోటు, తర్వాత గుండెపోటులో రక్తం వచ్చింది, సాక్షిలో వేసుకున్నాడు. తర్వాత నా అది కోడి కోడి కత్తి కంటే ముందు గొడ్డలు వేయటం తెలిసి నాటకాన్ని మార్చేశాడు. నారాసుర రక్త చరిత్రను రాశాడా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. చెల్లిని మోసం చేశాడా లేదా అని అడుగుతున్నా. ఇప్పుడేం చేశాడు? ఆ చెల్లిపైనే కేసులు. ఆ చెల్లి అడుగుతా ఉంది, మా నాన్న చంపారు, దోషిని పక్క పెట్టుకొని ఏం మాట్లాడాడు తమ్ముడు, ఇది కలియుగం అంట. చంపిన వాడు పక్కనుంటాడు అంటే మనం అందరూ కడప అందరికీ తెలుసంట, మీ అందరికి తెలుసంట. మీ అందరు తెలిసింది వాస్తవం, అవునా కాదా? మీకు తెలిసింది సత్యం, అవునా కాదా? అవినాష్ రెడ్డి చంపాడా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. సిబిఐ కేసు పెట్టిందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. కేసు పెట్టిన తర్వాత ఈయన కాపాడాడా లేదా అని అడుగుతున్నా. ఏంటి అంత ప్రేమ నీకెందుకు? హత్యలు చేసిన వ్యక్తిని కాపాడడం నేరం అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇప్పుడు మళ్ళా వచ్చి నేను అదే చెప్పా, రాబోయే రోజులు Jaganmohan Reddy party symbol fan at అయిపోయింది, అది తిరిగే పరిస్థితి లేదు. ఇప్పుడు గొడ్డలి తెస్తాడు, రేపటి నుంచి గొడ్డలు పట్టుకొని వస్తాడు. గొడ్డలి పోటు లేకపోతే గొడ్డలి వేటు. ఎలక్షన్ కమిషన్ కూడా ఆ గొడ్డలే ఆయన సింబల్ చేస్తే సరిపోతుంది, శని వదిలిపోతాడు, అవునా కాదా? మీకు గుర్తు రావాలి, గొడ్డలి వేటేసేవాడు మీకు కావాలనా? బాబాయిని చంపేవాళ్ళు మీకు కావాలనా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈరోజు చూశాను, ఎంత ఆనందంగా ఉన్నానంటే ముప్పై రెండు మంది పెన్షన్లు చనిపోయారంట, చంపేశాడు. అంటే మనిషిలో ఇంగిత జ్ఞానం,